ఒక అమ్మవారికి రజస్వల అంటే కామాఖ్య అమ్మకి రజ రజస్వలోత్సవం నిర్వహిస్తూ ఉంటారు కదా! అప్పుడు భక్తులందరూ వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. అంటే ఆ తర్వాత మరి ఎందుకు స్త్రీకి కూడా ఇది సహజ సిద్ధంగా ఏర్పడేదే కదా! పూజ వాటికి రావద్దంటాం.
ఇదివరకు రోజుల్లో అన్ని మట్టి ఇల్లులు ఉండేవి.
హ్మ్.
పైగా రజస్వలైన తర్వాత ఇందాక నేను చెప్పినట్టుగా కొంచెం ఇబ్బందిదాయకంగా ఉండి చెడు బయటికి వస్తున్నప్పుడు యాంటీబయాటిక్ యాంటీబయాటిక్స్ లాంటివి రిలీజ్ అవ్వడానికి యాంటీబయాటిక్స్ ఇవన్నీ కూడా చిన్న చిన్న మిళితాలు జరిగి చిరాకు చిరాకు అనేటువంటిది ఏర్పడుతుంది. ఇలా ఏర్పడుతున్నప్పుడు వీళ్ళు ఏంటంటే పూజ దగ్గర ఏదన్నా మానసికంగా కొంచెం ఇబ్బంది పడతారేమో మనస్ఫూర్తిగా పూజ చేయండి అని చెప్తారు. ఎవ్వరు చెప్పినా నేను ఏ పూజలోకి వెళ్ళినా అమ్మా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి, మనసులో అక్షతలు పెట్టుకుని చక్కగా మేము కోరిక చెప్పుకుని నమస్కారం చేసుకోండి అని చెప్తాను.
హ్మ్.
మనస్ఫూర్తిగా ఎప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది, నీకు ఏ ఇబ్బంది లేనప్పుడు ఉంటుంది. ఇక్కడ ఈ ఆడవాళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే తన కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతుంది.
ఓకే.
అర్థమైందండి? ఇప్పుడు మనం ఒక పూజ చేస్తున్నాం, రంపు ఉంది, ఇలా ఇలా అంటున్నాం అనుకోండి, చికాకుగా ఉంటుంది.
అవును.
చూసేవాడికి అలాగే ఉంటుంది, అనుకున్నవాడికి అలాగే ఉంటుంది. బా ప్రశాంతంగా చేసుకుంటే బాగుండరా అని అలాగా వీళ్ళకు కూడా అనిపిస్తుంది. అందుకోసం ఇక కామాక్షి అమ్మవారి దగ్గరికి వచ్చేసరికి గోహతి దగ్గర అసలు ఒక జీవి జననానికి స్థలం అది. అంటే ఇప్పుడు మీరు చాలా వరకు మిషన్ కుట్టే వాళ్ళు చూస్తారు కదా, టైలర్స్, దర్జీలు అంటారు.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎప్పుడైనా చెప్పులు వేసుకుని కుట్టడం చూసారా?
హ్మ్. అవును. హ్మ్.
అది అతనికి అన్నం పెడుతున్నారు, అతను చెప్పులు వేయకుండానే దానికి ఇచ్చే గౌరవం.
ఓకే.
డ్రైవర్లో కూడా తొంభై శాతం మంది కొంతమంది చెప్పులు ఇప్పే డ్రైవింగ్ చేస్తారు.
ఓకే.
అత్యవసరంలో ఈ మధ్య షూలు కానీ లేకపోతే ప్రతి డ్రైవరు ఖచ్చితంగా స్టీరింగ్కి నమస్కారం పెట్టే బండి తీస్తాడు.
అవును.
అతను స్టీరింగ్కి ఇచ్చేటువంటి గౌరవం. అలా జన్మస్థలానికి మనం ఇచ్చేటువంటి గౌరవమే కామాక్షి అమ్మవారి యొక్క రూపాలు.
ఓకే.